కామారెడ్డి జిల్లా కళ్యాణ లక్ష్మి డబ్బులు స్వాహా. బీర్కూర్ మండలంలోని వీరాపూర్ గ్రామానికి చెందిన పవర్ సాంబయ్య కూతురు వివాహం డిసెంబర్ 12, 2024న జరిగింది. కళ్యాణ లక్ష్మి గురించి అప్లై చేద్దామని వెళ్ళగా అప్పటికే సాంబయ్య భార్య పేరుపైన కళ్యాణ లక్ష్మి మంజూరు అయినట్లు ఉండటంతో సాంబయ్య మండల తహసీల్దార్కి ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. దీనిపై బాధితుడు సాంబయ్య మాట్లాడుతూ, మా కూతురు పేరు మీద తప్పుడు పత్రాలు సృష్టించి కళ్యాణలక్ష్మి డబ్బులను 2019లో తహసీల్దార్ ఆఫీసులో వీఆర్ఏగా పనిచేసినటువంటి గణేష్ తీసుకున్నట్లుగా కళ్యాణలక్ష్మి డబ్బులను అతని భార్య అకౌంట్లో వేసుకున్నట్లు గుర్తించామని తెలిపారు. తప్పుడు పత్రాలు సృష్టించి మా భార్య పేరు మీద డబ్బులు తీసుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకొని మాకు కళ్యాణలక్ష్మి ఇప్పించాలని కోరారు.
అంబయ్య అండి, మాది వీరాపూర్ విలేజ్, బీర్కూర్ మండల్, కామారెడ్డి డిస్టిక్. డిసెంబర్ 11న మా అమ్మాయి మ్యారేజ్ జరిగిందండి. కళ్యాణ లక్ష్మి అప్లై చేయడానికి వెళ్తే ఇది ఆల్రెడీ 2019లోనే అప్లై అయిపోయిందని చూపిస్తుంది అక్కడ. మరి అది ఎంక్వైరీ చేస్తే ఇక్కడ మండల ఆఫీస్లో ఉండే ఈఆర్ఏ గారే లేపుకున్నట్లు వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడ్డట్టు వచ్చిందండి మాకు. మా ఎంక్వైరీ మేము చేసుకుంటే ఆన్లైన్లో తీస్తే మరి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఎప్పుడు లేపుకున్నారు?
అనుకుంటే ఆ పేపర్లు కావాలా, ఈ పేపర్లు కావాలని మాకు 10 సార్లు దింపుతారండి. మరి మా ఏ పేపర్లు లేకుండా మా పైసలు ఇట్లా లేపుకున్నారండి. 1,00,116 రూపాయలు లేపుకున్నారు. మరి దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు లేపుకుంటారు? మరి దీంట్లో అందరు చేయి ఉంటేనే కదా సార్ వాళ్ళు లేపుకునేది.
ప్రతి ఒక్క
ప్రతి ఆఫీసర్ ఇన్వాల్వ్ ఉన్నారు.
ప్రతి ఆఫీసర్ దీంట్లో ఉంటేనే. మా దగ్గరకేమో మాకు మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలా, ఆర్ఏ వస్తారు, సెక్రటరీ వస్తారు, అందరు వస్తారు. మరి అప్పుడు ఎవరు లేకుండా ఎట్లా లేపుకున్నారు సార్ పైసలు? అంటే 2002 మా అమ్మాయిది. కానీ వాళ్ళు అప్పుడు పెట్టిన ఫామ్లలో
1994.
1994 వాళ్ళు పెట్టింది. ఆధార్ కార్డు మార్చేసి లేపారు వాళ్ళు. ఆయన పేరేందో గణేష్ అని చెప్పారండి. గణేష్ ఎక్కడ పనిచేస్తున్నాడు? ఇంతకుముందు ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసిండు వీఆర్ఏగా. మరి ఇప్పుడు ఎక్కడ పనిచేస్తుండో మాకు తెలియదండి. వాళ్ళ భార్య అకౌంట్లో పడ్డాయి డబ్బులు ఆంధ్ర బ్యాంక్, యూనియన్ బ్యాంక్లో మమత అని చెప్పేసి బ్యాంక్లో పోయి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ భార్య అకౌంట్ నెంబర్ చూపిస్తుంది అక్కడ ఆన్లైన్లో. ఫోన్ నెంబర్ కూడా వాళ్ళదే పెట్టుకున్నారు. ఆధార్ కార్డు కూడా మార్చేసారు మా అమ్మాయిది అప్పట్లో. మా అమ్మాయి అప్పుడు మేజరే ఉంటుంది, మైనర్ ఉంటుంది, మేజర్ కాలే అప్పటికి అమ్మాయి.
9.
వాళ్ళ మొత్తం మార్చేసి చేసిర్రు.
ప్రజావాణి కార్యక్రమంలో పవర్ సాంబయ్య గారు అర్జీని సమర్పించినారు. ఆ అర్జీలో తన కూతురికి రీసెంట్గా పెళ్లి చేయడం జరిగింది. కానీ దానికి సంబంధించిన అమౌంట్ని గతంలో ఎవరో కాజేసినట్లుగా వారు దరఖాస్తు చేసుకుని ఉన్నారు. అట్టి దరఖాస్తు మీద ప్రీవియస్ ఫైల్స్ మేము వెరిఫై చేసిన తర్వాత దాంట్లో ఏం జరిగిందనే దాని విషయంలో మేము డీటెయిల్గా తమరికి రిపోర్ట్ ద్వారా మరియు పై అధికారులకు దాని చర్యలు తీసుకునే విధంగా పంపించడం జరుగుతుంది.
ఎవరి పేరు మీద కంప్లైంట్ వచ్చింది మేడం?
గతంలో ఈ తహసీల్ ఆఫీస్ కార్యాలయంలో పనిచేసిన గణేష్ గారు ఇటు అమౌంట్ని కాజేసినట్టుగా వారు ఆరోపణ చేసి ఉన్నారు. ఆ ఆరోపణ దాని మీద కూడా తగిన విచారణ జరిపి తదుపరి చర్యలు తీసుకుంటున్నాం.